Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారి గురించి కొన్ని మిస్ అయిన పిక్స్, రీసెంట్ పిక్స్ అనేవి ప్రజెంట్ సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతూ ఉన్నాయి. అంతేకాకుండా కన్నడ యాక్టర్ సుదీప్ గారితో తన ఫోటోను, అంతేకాకుండా మరిన్ని మెమొరీస్ను కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో ఈరోజు ఫ్యాన్స్ అందరూ పోస్ట్ చేయడం జరిగింది. ఒక మ్యాషప్ వీడియో గీతా శంకరం ప్రియమైన నాన్నకు మూవీస్కి సంబంధించి, దాంతోపాటు ఆయన చిన్నపిల్లలకి ఆటోగ్రాఫ్ ఇస్తున్నటువంటి ఒక పిక్ని, ఇంకా ఆయన రీసెంట్గా తన మదర్లా ఫీల్ అవుతున్నటువంటి ఒక ఫ్యాన్తో దిగిన పిక్స్ కూడా ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ పిక్తో పాటు రిషి వసు కూడా షూటింగ్ టైంలో, అంటే షూటింగ్ కాకుండా మామూలుగా నార్మల్గా ఉన్నటువంటి పిక్స్ కూడా ప్రజెంట్ సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతూ ఉన్నాయి. ఆ పిక్లో అయితే వసుధార అలియాస్ raksha మేడం అయితే అసలు ఇప్పటికీ అప్పటికి గుర్తుపట్టలేనంతగా ఉన్నారనడంలో మాత్రం ఎలాంటి డౌటు లేదు. ఇక తను so grateful for the bond we share, we are like my son and my best friend అంటూ తన ఫ్యాన్తో దిగినటువంటి మరొక పిక్ కూడా ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో రిషి సార్ గీతా శంకరం తీర్థరూప తండ్రి వారిగానే రెండు మూవీస్ షూటింగ్లో చాలా బిజీగా ఉన్నారన్న సంగతి అయితే మనకి చాలానే అర్థమవుతుంది. త్వరలోనే షూటింగ్ కంప్లీట్ చేసుకుని మూవీస్ అయితే రిలీజ్ అవ్వడానికి రెడీగా ఉన్నాయనడంలో ఎలాంటి సందేహం లేదు. మూవీస్ అయిపోగానే ఖచ్చితంగా సీరియల్ అప్డేట్ కూడా వస్తుందని మనందరం కూడా మంచి హోప్తో వెయిట్ చేద్దాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.